హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ రోషన్ రోషన్ జాతి కోళ్ళ ఫామ్ నుంచి అండి. మీకోసం మరో అద్భుతమైన టూ టాప్ క్వాలిటీ ఏడు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకురావడం జరిగిందండి. చూడండి, టాప్ క్వాలిటీ అండి. ఆల్రెడీ ఇదే బ్యాచ్లో పిల్లల్ని ఒక త్రీ డేస్ పెట్టి ఒక ముప్పై పిల్లల్ని అమ్మడం జరిగింది. మంచి రెస్పాన్స్ రెస్పాన్స్ వచ్చిందండి. బాగా పెట్టిన హాఫ్ అన్ అవర్కి పిల్లల్ని సేల్ అయిపోవడం జరిగింది. టాప్గా ఉంటాయండి, క్వాలిటీ అలా ఉంటుంది. మన రసంగికి వచ్చిన పిల్లలండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూడకుండా కొంతమంది కాస్ట్ ఎంత బ్రో అని కామెంట్లు పెడుతున్నారు. దయచేసి వీడియో చూడండి. ప్రతి ఒక్క పిల్లని వీడియోలు యాడ్ చేయడం జరిగింది. టాప్ క్వాలిటీ అండి. చూడండి, పెరుగు క్రాస్ పిల్లలండి. వీటి వయసు ఎనభై నుంచి తొంభై రోజుల లోపు ఉంటాయండి. వీటి వయసు, వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేయగలమండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి, టాప్ క్వాలిటీ అండి. రసంగులు, కాకులు, అబ్రాసులండి. మల్టీ కలర్స్ ఉండి సూపర్గా ఉంటాయండి పిల్లలు. ఆల్రెడీ ముప్పై పిల్లలు సేల్ చేయడం జరిగింది. టాప్గా ఉంటాయండి. క్వాలిటీ పరంగా ROSHAN FARMS ఎక్కడా తగ్గేదే లేదండి. సూపర్ ఉంటాయండి క్వాలిటీ. సూపర్ పిల్లలు, సూపర్గా ఉంటాయి చూడండి. దయచేసి మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎంతమందికి షేర్ చేస్తారో అంత ఇదిగా తొందరగా నోటిఫికేషన్ మీకు రీచ్ అవుతుందండి. చూడండి, టాప్ క్వాలిటీ అండి. ఫుల్ రిచ్ వాటాలండి. వాటాల దగ్గర తగ్గేదేలే. సూపర్గా ఉంటాయండి పిల్లలు. చూడండి, ఒకదాని మించి ఒకటి ఉంటుందండి పిల్ల. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.